Hi friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రేడింగ్ కమ్యూనిటీలో ఉన్న వారిలో ఆప్షన్ సెల్లర్గా పేరు తెచ్చుకున్న షంషుద్దీన్ గురించి అందరికీ తెలుసు. ఈయన కూడా మనలాగే మొదట్లో ట్రేడింగ్లో బాగా స్ట్రగుల్ అయ్యారు. ఇప్పుడు సక్సెస్ఫుల్ ట్రేడర్గా భారతదేశం అంతా తెలుసు. అయితే ఈయన స్టాక్ మార్కెట్ జర్నీలో ఫాలో అయినటువంటి 3 ప్రిన్సిపల్స్ గురించి ఇక్కడ చెప్పుకుందాం. ఈయన మాటల్లోనే 2017కి ముందు స్టాక్ మార్కెట్కు సంబంధించిన కంటెంట్ యూట్యూబ్ ఆర్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఇప్పుడున్నంత బ్రాడ్ లెవెల్లో దొరికేది కాదు. నేను అందరిలాగే యూట్యూబ్లో కొద్దిమంది వీడియోస్ సెర్చ్ చేసి ఒక స్ట్రాటజీని అనుకుని ఇంకేముంది ట్రేడింగ్ జర్నీ మొదలుపెట్టేసి బాగా సంపాదించేద్దామని తెగ ఫీల్ అయిపోయాను. కానీ అందరిలాగే ఎదురు దెబ్బలు తిన్నాను. సరేనని కొంతమంది ట్రైనర్స్ని ఫాలో అయ్యాను. But there is no use. మనం ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఏదో మిస్ అవుతున్నామని నాకు అనిపించింది. చాలామంది బ్రోకరేజ్ సంస్థల అడ్వర్టైజ్మెంట్ ద్వారా, కొద్దిమంది ట్రైనర్స్ చెప్పే మాటల ద్వారా ఇన్స్పైర్ అయ్యి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లోకి ఎంటర్ అయితే దాదాపుగా 99% మంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. చాలామంది ట్రేడర్స్ ఏమనుకుంటారంటే, సరే స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుందాము అనుకుంటారు. కానీ నేర్చుకోవడానికి ఇష్టపడక వెంటనే ట్రేడింగ్ మొదలుపెట్టేద్దాము, డబ్బులు సంపాదించేద్దాంలే, ఎంతవరకు స్టడీ చేద్దాంలే అని అనుకుంటారు. నేర్చుకోవడానికి అంతటి ఉత్సాహం చూపరని నాకు అర్థమైంది. ఇక నేను ముందు అసలు స్టాక్ మార్కెట్ ఎలా పనిచేస్తుంది, టెక్నికల్ నాలెడ్జ్ అంటే ఏమిటి, ఇండికేటర్స్ ఇంపార్టెన్స్ ఏమిటి అనేవన్నీ తెలుసుకున్నాను. కొంత లోతుగా అర్థం చేసుకున్నాను కూడా. అయితే నేర్చుకోవడానికి నేనేం చేశాను, ఎలా స్టడీ చేశానంటే దీనికోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. అదే రెండో పాయింట్. మనకి జెరోదా స్టాక్ బ్రోకరేజ్ సంస్థలు జెరోదా వర్సిటీ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ అందిస్తున్నారు. సహజంగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయిన వాళ్ళు ట్రేడ్ చేయడానికి ఇష్టపడతారు, కానీ చదవడానికి అసలు పెద్దగా ఇష్టపడరు. ఈ జెరోదా వర్సిటీలో చాలా అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. దీనిని చాలా జాగ్రత్తగా చదివితే ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో అద్భుత విజయాలు సాధించవచ్చు. నేనైతే 2కు 3 సార్లు బాగా స్టడీ చేశాను. ఈ జెరోదా వర్సిటీని రంగప్ప గారు చాలా అద్భుతంగా గొప్పగా డిజైన్ చేశారని అనుకోవాలి. Really wonderful subject. ఒక ట్రేడర్గా కెరీర్ను ఎన్నుకోవాలి అని అనుకుంటే జెరోదా వర్సిటీలోని సబ్జెక్టును బాగా స్టడీ చేయండి. ఇక మూడో పాయింట్, ఏ స్ట్రాటజీ ఎలాగున్నా మనకంటూ కొంత ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ముఖ్యం. మనం ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా ఒక అవగాహన చార్ట్స్పై వస్తుంది. మనకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో చాలా స్ట్రాటజీస్ దొరుకుతాయి. అయితే వాటిని ఒక్కొక్క స్టాక్తో ట్రేడ్స్ తీసుకుంటే మనకు ఫెమిలియర్గా ఉండే ఇండికేటర్స్ను అప్లై చేస్తూ మనం సొంతంగా మనకు అవగాహన కలిగే విధంగా ఒక స్ట్రాటజీని బిల్డప్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఎక్కువ సమయమే తీసుకుంటుంది, అయినా పర్వాలేదు. అలాగే ఒక సింపుల్ స్ట్రాటజీని నా సొంతంగా కొన్ని కండిషన్స్ని అప్లై చేసి ఇండికేటర్స్ని అప్లై చేసేసి ఒక స్ట్రాటజీని బిల్డప్ చేసుకున్నాను. దానిని ఆప్షన్ సెల్లింగ్ కోసం వాడుతున్నాను. అది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మంచిగా నా జర్నీని నడిపిస్తున్నాను.
దీనికోసం కనీసం 3 సంవత్సరాల సమయం తీసుకుంది. సో ఖచ్చితంగా మన లైఫ్ మొత్తం స్టాక్ మార్కెట్ జర్నీలో ప్రయాణం చేయాలన్నా, లేదంటే మనం స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ని కెరీర్గా ఎన్నుకోవాలనుకుంటే కొంత సమయం స్టడీ చేయడం అనేటువంటి చాలా ముఖ్యం. అందువల్లనే ఈరోజు నేను ఒక మంచి ట్రేడర్గా, సక్సెస్ఫుల్ ట్రేడర్గా నా జర్నీ నేను కొనసాగిస్తున్నాను. మంచి అద్భుతమైనటువంటి ఫలితాలని సాధిస్తున్నాను. దీని అన్నిటికీ ముఖ్య కారణం కేవలం స్టడీ చేయడం మాత్రమే. సో జెరోదా వర్సిటీలో ఉన్నటువంటి సబ్జెక్ట్ను బాగా స్టడీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ 3 ప్రిన్సిపల్స్ను పాటించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ స్టాక్ మార్కెట్ జర్నీ సాఫీగా సాగుతుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.